మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆ మేనిఫెస్టోలో అధికారం వచ్చిన తర్వాత ఎన్ని చేశాము, ఎంతవరకు హామీలు నెరవేర్చాము అనే ఒక ఆలోచనతో మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళటం అనేది సహజ ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగా ప్రస్తుతం అధికారం చలాయించి రాష్ట్రాన్ని సరే ఆయన ప్రకారం ఏదో అభివృద్ధి చేశానంటాడు, ప్రతిపక్షాలు మేము చెప్తున్నాం రాష్ట్రం ఎంత రకంగా నాశనం అయిపోయిందో. ఈ క్రమంలో రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో గురించి చెప్పట్లేమి. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఆయన పాపం చెప్తాడు కదా మాట్లాడితే, నాకు ఇది ఒక బైబిలు, ఇది ఖురాను, ఇది భగవద్గీత, నేను అట్లా ఫీల్ అవుతాను, నాకు విశ్వసనీయత ఉంది, నాకు నిజాయితీ ఉంది, దానితో నాకు పౌరుషం కూడా ఉంది, నేను సింహాన్ని అని చెప్పుకుంటున్నాడు కదా. రెండు వేల పంతొమ్మిది గురించి మాట్లాడకుండా రెండు వేల పద్నాలుగు దాన్ని కంపేర్ చేస్తూ అప్పుడు ఆయన చేయలేదు, ఆయన మోసకారి, నేను అసలు నిజాయితీ పరుణ్ణి, మాట ఇచ్చానంటే గొంతైనా కోసుకుంటా కానీ మాట తప్పను, ఇవి ఆయన వాడే డైలాగులు. ఇవన్నీ చెప్తూ ఇరవై నాలుగును రిలీజ్ చేశాడు. ఏంటబ్బా దీంట్లో అని మనం తీస్తే అంటే మనకు తెలియదు, మత గ్రంథాల్లో కూడా అబద్ధాలు తప్పులు ఉంటాయా అని ఇప్పుడు అనుకోవాలి. ఈయనకు బట్టి ఈయన యొక్క మేనిఫెస్టో చూస్తే మనకు అనుకోక తప్పట్లు నాకు కూడా. ఎందుకంటే ఉదాహరణ చెప్తాను, నేను ఫస్ట్ పేజీలోనే మహిళలనే హెడ్డింగ్ పెట్టి వైఎస్ఆర్ చేయూత తమ కాళ్లపై తాము నిలబడేలా ఇకపై రూపాయలు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు జగనన్న అమ్మఒడి పిల్లల చదువులకు తోడుగా ఇకపై పదిహేడు వేలకు పెంచి కొనసాగిస్తాం. అట్లానే వైఎస్ఆర్ కాపు నేస్తం, కాపు అక్క చెల్లెమ్మలకు భరోసా ఇకపై ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల వరకు. అంటే మేమేమనుకున్నామంటే చూడంగానే పాపం పోయినసారి డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు కదా, ఈ డెబ్బై ఐదు వేల లక్షన్నర వరకు పెంచుతాడు కాబట్టి ఈ ఐదేళ్లలో లక్షన్నర వరకు ఇస్తారు కదా అనుకుంటా ఎవరైనా చదివినాను, తెలుగు చదివేవాళ్ళు ఎవరైనా అంతే అనుకుంటారు. కానీ వచ్చే ఐదేళ్లకు కూడా కలిపి ఐదేళ్లకు నాలుగు సార్లు ఇస్తా అంటే ఆ నాలుగు కలిపి మొత్తం కలిపి లక్ష యాభై వేలు అంట. అంటే వీళ్ళ యొక్క మేనిఫెస్టో మరి దీన్ని మత గ్రంథం కింద ఫెయిల్ అవ్వాలనా? నేను ఇందాక చెప్పినవన్నీ కూడా అంతే, కాపు నేస్తం కానీ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు ఇచ్చినయ్యను ప్లస్ వచ్చే కలిపి అంట అంత అంట. దానికి పెంచేసామని రాస్తే జనరల్గా చూసినాడు ఏమనుకుంటాడు, ఆ పాపం పోయిన సంవత్సరం రూపాయి ఇచ్చాడు, వచ్చే సంవత్సరం రెండు ఇస్తాడు అని అనుకుంటాం. అంటే ఎంతగా విలువలు పడిపోయి ఒక మేనిఫెస్టో తయారు చేసి విలువలు లేని అబద్ధాలతో కూడినటువంటి ఒక మేనిఫెస్టో అనేది చెప్పేసి ఒక కరపత్రాలను తయారు చేసి దీన్ని తీసుకొచ్చి మాట్లాడితే మత గ్రంథాలు వలిస్తాడు ఆయన. ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ఒకసారి అర్థం చేసుకోండి. ఒకసారి ఏదో పెంచేసామనం కానీ పెంచేసామనం కాదు, దాంట్లో ఉన్నటువంటి మనం చెప్తాం భారతంలో అశ్వత్థామాత అని చెప్పేసి ధర్మరాజులు అంటాడు, అబద్ధం ఆడుతూ ఎవడికి వినిపించకుండా కుంజరహం అంటా అంట. ఆ పందాన్ని ఎక్కడ కూడా పైన చూస్తేనేమో ఎర్రింకులేనేమో పెంచేసినట్టుగా ఉంది, కింద చూస్తే పచ్చంకులేనేమో ఇప్పుడు ఈ వచ్చేవి కలిపితే కనుక అంత అవుద్దంట. అంటే ఇంత విలువలు లేకుండా రాసి దీన్ని తీసుకొచ్చి నేను చేసేసాను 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 అనేది ఎంత మోసపూరిత మేనిఫెస్టోను ఒకసారి ప్రజలారా గమనించండి. ఇకపోతే వీరికి చెప్పాల్సిందేంటి, మేము చెప్తున్నా, మేము నూట డెబ్బై ఐదు అసెంబ్లీల్లో ఎస్సీలకి ఇరవై తొమ్మిది రాజ్యాంగ పరంగా రిజర్వేషన్ కల్పించారు.
అట్లాగే ఏడు ఎస్టీలకి రాజ్యాంగపరంగా రిజర్వేషన్ కల్పించారు. పార్లమెంట్ వచ్చేదానికి ఎస్సీలకి నాలుగు, ఎస్టీలకి ఒకటి, ఐదు రిజర్వేషన్గా రాజ్యాంగపరంగా వచ్చినాయి. అంటే మొత్తం కలిపి అసెంబ్లీలో ఇరవై తొమ్మిది ప్లస్ ఏడు ముప్పై ఆరు, ఇక్కడ ఐదు, మొత్తం నలభై ఒక్క స్థానాలు రిజర్వేషన్ రాజ్యాంగపరంగా వచ్చిందిరా బాబు. నువ్విచ్చేదేమంటే నీ ఘనత ఏంటి? అవి కాకుండా ఆ నలభై ఒక్క సీట్లు కాకుండా నువ్వు ఎక్కడైనా ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ జనరల్ సీట్లలో సీటు ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? అది కదా నువ్వు చెప్పుకోవాల్సింది గొప్పతనం అంటే. ఉన్నది నువ్వు తప్పదు కదా నీకు. ఎస్సీ రిజర్వేషన్ అంటే ఎస్సీని పెట్టాల్సింది, నీ రెడ్డిని పెట్టలేవు కదా. నీ రెడ్డిని పెట్టే అవకాశం ఉందా? కానీ నీ రెడ్డులు పెట్టిన సాట ఎక్కడైనా రెడ్డిని తీసేసి ఒక ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ ఇచ్చావా? అది కదా నువ్వు చెప్పుకోవాల్సింది. అవి వదిలేసేసి అంట వంద సీట్లు ఇచ్చాయంట. నువ్వు ఇవ్వకేం చేస్తావు? ఇవ్వకపోతే అది నీకు జీరోగా మిగిలిపోయింది. దాన్ని కూడా నువ్వు డబ్బాలు కొట్టుకుంటున్నావంటే జగన్మోహన్ రెడ్డి గారు నీ విశ్వసనీయత ఏంటో, నీ నీతి నిజాయితీ ఏంటో, నీ పౌరుషం ఏంటో అర్థమవుతుంది ప్రజలకి. ఒకసారి ప్రజలారా అర్థం చేసుకోండి ఒకసారి.